శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ప్రథమ స్కంధం ఆరవ అధ్యాయం. సూతుడు చెప్పిన ఈ హయగ్రీవ వృత్తాంతాన్ని శ్రద్ధగా విన్న శౌనకాది మహామునులకు కుతూహలం మరింత పెరిగింది. మహాసముద్రంలో మధుకైటభులతో శౌరి జరిపిన ఐదు వేల సంవత్సరాల యుద్ధాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నారు. సవినయంగా అడిగారు, అసలు ఆ దానవులిద్దరూ ప్రళయ సముద్రంలో ఎందుకు జన్మించారు? దేవతలకు కూడా దుర్జయులు అన్నావు, వారిని విష్ణుమూర్తి ఎలా సంహరించారు? ఈ అద్భుత గాథను సవిస్తరంగా వినాలి అనుకుంటున్నాము. మీరు బహుశ్రుతుడివి, మంచి వక్తవు కాబట్టి దయచేసి వివరంగా చెప్పు. దైవికంగా నువ్వు మాకు కలిశావు. మూర్ఖుడితో సంయోగం విషం కంటే భయంకరం. నీ వంటి విఘ్నుడితో కలయిక అమృతంతో సమానం. మూర్ఖేణ సహ సంయోగో విషాదపి సుదుర్జరః, విఘ్నేన సహ సంయోగ సుధారస సమస్మృతః. వంటి వారు చెప్పే విలువైన విషయాలను వినడమే ఒక గొప్ప వరం. అదే మానవుడి విశిష్టత. పశువులు చూడు, తింటున్నాయి, తిరుగుతున్నాయి, శారీరకంగా సుఖం అనుభవిస్తున్నాయి. వాటికి సదసద్జ్ఞానం లేదు, వివేకం లేదు, మోక్షాసక్తి లేదు. పురాణ శ్రవణం లేకపోతే, నీ వంటి వాళ్ళను వినకపోతే మనిషి కూడా వీటితో సమానం అయిపోతాడు. జంతువుల్లో కూడా లేడి, జింక మొదలైన వాటికి వినడం తెలుసు, సంగీతానికి పరవశించిపోతాయి. పాముల సంగతి తెలిసిందే కదా. మనకున్న జ్ఞానేంద్రియాల ఇంట చెవి, కన్ను శుభప్రదమైనవి. వినడం వల్ల వస్తుజ్ఞానం కలుగుతుంది, చూడడం వల్ల మనసు రంజిల్లుతుంది. ఈ వినికిడికి కూడా సాత్విక, తామస, రాజస భేదాలతో మూడు విధాలని పెద్దలు చెబుతున్నారు. వేద శాస్త్రాలను వినడం సాత్విక శ్రవణం, స్త్రీ పురుష సంబంధాత్మకమైన సాహిత్యాన్ని వినడం రాజసం, యుద్ధ వార్తలు, ఇతరుల దోషాలు వినడం తామసం. సాత్వికం వేదశాస్త్రాది సాహిత్యం చైవ రాజసం, తామసం యుద్ధ వార్తాచ పరదోష ప్రకాశనం. అంతేకాదు మిత్రమా, ఈ సాత్విక శ్రవణంలో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలున్నాయి. మోక్ష ఫలాన్ని అందించే విషయాలను వినడం ఉత్తమం, స్వర్గాన్నిచ్చే వాటిని వినడం మధ్యమం, భోగ ఫలాన్ని సమకూర్చే అంశాలను చెవిని పెట్టడం అధమం. అలాగే సాహిత్యము కలయిక మూడు విధాలు. ధర్మపత్ని వృత్తాంత రూపమైన సాహిత్యాన్ని భార్యాభర్తల కథలను వినడం ఉత్తమం. వేశ్యా వృత్తాంతాలను చెవికెక్కించుకోవడం మధ్యమం. అక్రమ సంబంధాల కథలు ఆలకించడం అధమం. తామస శ్రవణంలోనూ ఈ భేదాలున్నాయి. ధర్మ సంస్థాపన కొరకు దుష్టులను పాపాత్ములను సంహరించే యుద్ధగాథలు వినడం ఉత్తమం. కౌరవ పాండవుల్లాగా ఏదో ఒక విద్వేషంతో ఒకరిని ఒకరు చంపుకునే చరిత్రలను చెవిని పెట్టడం మధ్యమం. అకార అకారణ కలహాలకు నిర్నిమిత్త వివాదాలకు చెవులప్పగించడం అధమం. కాబట్టి ఓ మహామతి సూత మహర్షి, పాపాలను పోగొట్టి పుణ్యాలను సమకూర్చి శ్రోతలను బుద్ధిమంతులుగా చేసేదే పురాణ శ్రవణం చేసేది పురాణ శ్రవణమే. వ్యాస మహర్షి నుంచి నువ్వు తెలుసుకున్న ఈ మధుకైటభుల వృత్తాంతాన్ని మాకు వినిపించు. దుష్ట శిక్షణ కోసం జరిగిన యుద్ధం కనుక దీన్ని వినడం ఉత్తమమే. శౌనకుడు అలాగే ఇలా అడిగేసరికి సూతుడు తనవంతా పులకించింది. ఆనందంతో కన్నులు చెమర్చాయి. శౌనక మహాముని, ఇంకా వినాలి అనుకుంటున్నారు కనుక మీరంతా ధన్యులు. ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి అనుకుంటున్నాను కనుక నేను ధన్యుణ్ణి. సరే, మధుకైటభుల కథ చెప్పుతున్నాను, ఏకాగ్ర చిత్తంతో ఆలకించండి. మధుకైటభ వృత్తాంతం. పూర్వకాలంలో మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. దేవదేవుడు జనార్దనుడు ఒక్కడు మిగిలి శేషపర్యంకం మీద నిద్రిస్తున్నాడు. అతడి చెవులలో నుంచి గులుగు జారిపడింది. ఆ గుమిలి ఉండల నుండి మధుడు కైటభుడు జన్మించారు. సముద్ర జలాల్లో దినదిన ప్రవర్ధానమయ్యారు, మహాబలిష్ఠులయ్యారు. ఇద్దరూ కలిసి అన్నదమ్ముల్లాగా అటు ఇటు ఈదుతూ ఆడుకుంటున్నారు. ఒక రోజున వాళ్ళకి ఒక సందేహం వచ్చింది. కారణం లేకుండా కార్యం ఉండదంటారు, ఆధారం లేకుండా ఆధేయం ఉండదంటారు. ఈ నీరంతా ఎలా నిలబడి ఉంది? దీని ఆధారం ఏమిటి? ఎవరు సృష్టించారు? ఎలా సృష్టించారు? ఈ నీళ్ళలో ఆడుకుంటున్న మనమిద్దరం ఎలా జన్మించాము? జన్మకారకులు ఎవరు? మన తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియకపోయే. ఎంత ఆశ్చర్యం! ఇద్దరూ చాలాసేపు చర్చుకున్నారే కానీ ఎంతకు ఒక నిశ్చయానికి రాయలేకపోయారు. అప్పుడు కైటభుడు అన్నాడు కదా అన్నాడు గదా మధు అన్నాడు కదా మధు, మనం ఇలా నీళ్ళలో ఉండటానికి కారణం మహాశక్తి ఆవిడే. మనలను సృష్టించింది, ఈ నీళ్లను సృష్టించింది ఆ శక్తియే. వీటికి ఆధారం కూడా ఆమెయే. నా బుద్ధికి తోచిన సంగతి చెప్పాను అన్నాడు. సరిగ్గా అదే సమయానికి ఆకాశం నుంచి ఒక మనోహరమైన శబ్దం వినిపించింది. ఆ వాగ్బీజాన్ని ఇద్దరూ విన్నారు. పదే పదే మననం చేసుకున్నారు. అంతలోకి శుభచూ సూచకముల శుభసూచకంగా ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. మనకు వినిపించిన వాగ్బీజం నిస్సంశయంగా ఒక మంత్రం అని ఆ ఇద్దరూ గ్రహించారు. అదే జపించారు. నిరాహారులై జితేంద్రులై ఏకాగ్ర చిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ మహాతపస్సు చేశారు. మహాశక్తి ప్రసన్నరాలైంది, దర్శనమిచ్చింది. వరం కోరుకోమంది. స్వేచ్ఛామరణం అనుగ్రహించమని ఇద్దరూ ముక్తకంఠంతో అభ్యర్థించారు. అమ్మవారు తథాస్తు అంది. దేవదానవులకు అజేయులం, మన చావు మన ఆధీనం. మధుకైటభులకు మదం ఎక్కింది. ఇష్టం వచ్చినట్లు ఆ మహాసముద్రంలో క్రీడిస్తున్నారు, స్వేచ్ఛగా సంచరిస్తున్నారు. ఉన్నట్టుండి ఒక రోజున బ్రహ్మదేవుడు వాళ్ళ కంటపడ్డాడు. పద్మాసనం మీద కూర్చుని నిర్మలంగా జపం చేసుకుంటున్నాడు. అతన్ని సమీపించి ఇద్దరూ మాతో యుద్ధం చేయమని అడిగారు. లేదంటే పద్మాసనం వదిలేసి పద్మాసనం వదిలేసి వెంటనే వెళ్ళిపోమ్మన్నారు. దుర్బలుడికి ఇంతటి శుభాసనం మీద కూర్చునే యోగ్యత లేదన్నారు. ఇది వీరభోగ్యం, నువ్వు పిరికివాడి దిగిపో అన్నారు. పాపం ప్రజాపతి చింతాకులుడయ్యాడు. ఏమి చేయడానికి తోచలేదు. కాలు చెయ్యి ఆడలేదు. ఇద్దరూ బలవంతులు. కొయ్యబారి అలా ఉండిపోయాడు. బాగా ఆలోచించాడు. సామదాన భేద దండోపాయాలను బేరీజు వేశాడు. వీళ్ల బలం ఎంతో ఎంతటితో తెలియదు. అంచేత యుద్ధానికి దిగడం మంచిది కాదు. మదమత్తులైన ఈ దుష్టుల్ని పోని పొగడి మంచి చేసుకుందామంటే నా నిర్బలత్వం వీళ్ళకి తెలిసిపోతుంది. స్వయంగా ప్రకటించున్న ప్రకటించుకున్న వాణ్ణి అవుతాను. అప్పుడు ఇద్దరిలో ఎవడో ఒకడు నన్ను సంహరించవచ్చు. కాబట్టి సామోపాయం పనికిరాదు. ఇలా మీదకు వచ్చాక దానము ఫలించదు. ఇక మిగిలింది భేదం. అది ఎలా సాధ్యమో ఆలోచించాలి. ఆదిశేషుడి మీద పనుకుని హాయిగా నిద్రపోతున్న విష్ణుమూర్తిని లేపుతాను. అతడు చతుర్భుజుడు, మహాబలశాలి, ఈ కష్టం నుంచి కడు కడతేరుస్తాడు. ఇలా నిశ్చయించుకుని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని స్తుతించాడు. హే దీననాథ, హరే విష్ణు వామన మాధవ, నిద్రలే నిద్రలే, భక్తార్తిహారక హృషీకేశ సర్వావాస జగత్పతి ఉత్తిష్ట ఉత్తిష్ట అంతర్యామిన్ అమేయాత్మన్, హే వాసుదేవ, హే జగత్పతే, దుష్ట శత్రు వినాశక చక్ర గదాధర సర్వజ్ఞ సర్వలోకేశ సర్వశక్తి సమన్విత పాహిమాం పాహిమాం విశ్వంభర విశాలాక్ష పుణ్య శరణ కీర్తన జగద్యోని నిరాకార స్వర్గ స్థిత్యంతకారక. ఇదిగో ఇద్దరు రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు, కష్టాల్లో ఉన్నాను, గమనించలేదా? శరణు శరణు ఉపేక్షించకు, నీ జగత్పా జగత్పాలకత్వం నిరాధారం అయిపోతుంది, రక్షించు రక్షించు. బ్రహ్మదేవుడు ఎంత స్తుతించినా శ్రీహరి నిద్ర లేవలేదు. అది యోగ నిద్ర. ఆ శక్తికి వివసుడై నిద్రపోతున్నాడు.
ఇప్పుడు ఏమి చెయ్యాలో విరించికి పాలుపోలేదు. ఆ మదమత్తులిద్దరి చంపడానికి ఆ ఈ మదమత్తులిద్దరూ చంపడానికి సిద్ధంగా ఉన్నారు. ఏమి చెయ్యను, ఎక్కడికి పోను, ఎవరిని శరణు వేడను? ఇలా దిగులు పడుతుండగా మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆ యోగ నిద్రనే స్తుతిద్దామనుకున్నాడు. ఆ శక్తి నన్ను రక్షిస్తుందనుకున్నాడు. విష్ణుమూర్తిని నిశ్చేతనుని చేసిందంటే ఆ శక్తి సామాన్యమైనది కాదు. ఎంత స్తుతించినా ఇతడికి ఏమీ వినపడడం లేదు, కదలిక లేదు. అంటే నిద్ర ఇతడికి వశంలో లేదు. అతడే నిద్రకు వశీకృతుడు అయ్యాడు. ఇతడే నిద్రకు వశీకృతయ్యాడు. పరవశుడు అయ్యాడంటే కింకరుడితో సమానమే కదా. అంటే ఇప్పుడు విష్ణుమూర్తికి స్వామికి ఈ యోగ నిద్ర అనుమా అధికారిని యోగ నిద్ర అనమాట. లక్ష్మీదేవి సన్నిధిలో ఇతడు ఈ నిద్రకు ఎలా లొంగిపోయాడంటే ఇక ఈ జగత్తు అంతా ఆ శక్తి శక్తికి ఆధీనంలో ఉన్నట్టే కదా. జగత్తేమిటి, నేను, సరస్వతి, శివుడు, పార్వతి అందరం శక్తి ఆధీనంలో ఉన్నట్టే, సందేహం లేదు. ఒక సామాన్య మానవుడి కన్నా అన్యాయంగా విష్ణుమూర్తి వివసుడైపోయాడు. తక్కిన మహాత్ముల్ని గురించి చెప్పాలనా? అందుచేతనే ఆ యోగ నిద్రనే స్తుతిస్తాను, ప్రసన్నారాలిని చేసుకుంటాను, విష్ణుమూర్తిని వదిలిపెట్టమని ప్రార్థిస్తాను. అతడిప్పుడే నిద్రలేచి అప్పుడు ఇతడు నిద్రలేచి యుద్ధం చేసి ఈ రాక్షసుల్ని సంహరిస్తాడు.